Super TV news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. శ్రామిక దోపిడీ అణిచివేతకు గురవుతున్న కార్మిక లోకాన్ని కాపాడుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉంటుందని మెదక్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు అన్నారు. మేడేను పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పట్టణంలోని శ్రీ కన్వెన్షన్ హాల్లోని ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో యూనియన్ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కొలుకూరి నరసింహారెడ్డి అధ్యక్షతన మెదక్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్, సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి, పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి నీలం మధు మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ ప్రభుత్వం రంగ సంస్థలను ప్రైవేటు పరం చేసి వారికి అనుకూలంగా ఉన్నటువంటి వారికి కట్టబెట్టాలని చూస్తున్నారని తెలిపారు. అలాగే కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి కొత్త కార్మిక చట్టాలను తెచ్చి యూనియన్ పెట్టుకుని హక్కును సమ్మె చేసే హక్కులను కాలరాసే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. అలాగే దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతోందని రాహుల్ గాంధీ సైతం ప్రకటించిన మేనిఫెస్టోలో కార్మిక లోకానికి పెద్దపీట వేసిన విషయాన్ని గుర్తు చేశారు. తాను ఎంపీగా గెలిచాక కాంట్రాక్ట్ కార్మికులందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఐఎన్టీయూసీ రాష్ట్ర ముఖ్య ఉపాధ్యక్షులు బీహెచ్ఈఎల్ అధ్యక్షులు రెహమాన్, ఐఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అహ్మదుల్లా, ఐఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామోదర్ రెడ్డి, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఐఎన్టీయూసీ అధ్యక్షులు రవీందర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి గణేష్, వరుణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి నేతలు కార్మికులతో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ప్రమాణం చేయించారు.
ఆ గడ్డ మీద నుంచి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక పేదింటి బిడ్డకు, మీ మధ్యలోనే కార్మిక కులం నుంచి వచ్చిన బిడ్డకు ఈరోజు ఎంపీ టికెట్ ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తున్నారంటే అది ఒకటే ఒకరితో అయితే కాంగ్రెస్ పార్టీ ద్వారా అవుతుంది అని చెప్పి తెలియజేస్తున్నా. అంటే పేదల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా మీరు చెప్తారు, నాయకులందరూ కూడా చెప్తారు కాంగ్రెస్ పార్టీ ఏమేమి చేసిందో మా నాయకులందరూ కూడా చెప్తారు. కాంగ్రెస్ పార్టీ కర్మాగారాలు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ తీసుకొచ్చిందంటే కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే అన్నలందరూ కూడా ఇక్కడ ఉన్నాము. ఈ ప్రాంతం ఇంత అభివృద్ధి అయింది, ఈ అభివృద్ధి కావడానికి కూడా కాంగ్రెస్ పార్టీ. అందులో ముఖ్యంగా కార్మికుల వల్లనే ఈ ప్రాంతాలు ఇంత అభివృద్ధి చెందింది. మీ చెమట చుక్కలతోటి ఈ ప్రాంతాన్ని అందరినీ అభివృద్ధి చేసిందంటే కార్మిక కులమే అని చెప్పి తెలియజేస్తున్నా. మీ కార్మికులకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా అండగా ఉంటాం, తోడుగా ఉంటాం అని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కార్మికుల గురించి ఆలోచించి మొన్ననే గతంలో ఎట్లయితే ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టిర్రో కార్మికులకు చట్టాలైనా కార్మిక చట్టాలు కూడా మా కాక పొద్దున పోతే రైమాన్ అన్న కూడా చెప్తుండు, కార్మిక చట్టాలు నలభై చట్టాలు ఉంటే ఈరోజు బీజేపీ వాళ్ళు వచ్చి అవిటిని నాలుగు చట్టాలుగా చేసారు, అన్ని చట్టాలన్నీ రద్దు చేసారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేదల పక్షం ఉండే పార్టీ, కార్మికులను కూడా అన్ని రకాలుగా ఆదుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని ఈరోజు తూక్కుడలో కూడా మన రాహుల్ గాంధీ గారు తూక్కుడలో కూడా మీకు ఐదు గ్యారెంటీలు పెట్టారు. ఐదు గ్యారెంటీలు కూడా శ్రమ నాయ అనే ఒక కార్యక్రమం తీసుకున్నారు. పంచ పంచ ఐదు నాయలలో శ్రమ నాయ అనే ఒక కార్యక్రమం తీసుకొని ఆ శ్రమ నాయంలో కూడా ఉపాధి హామీ కూలీలకు కూడా నాలుగు వందల రూపాయలు ఖచ్చితంగా వేతనం ఇస్తామని చెప్పారు. అదేవిధంగా కార్మికులకు అందరు కూడా ఆరోగ్య బీమా, వాళ్ళకు మందుల ఖర్చు, హాస్పిటల్ బెడ్ ఖర్చు అన్ని కూడా ఉండడానికి కార్మికులకు అందరు కూడా బీమా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు కావాలంటే కనుక్కోండి, గ్యారంటీ కార్డులో కూడా తూకుడు నుంచి చెప్పిండు శ్రామిక న్యాయం అని. కార్మికుల గౌరవ వేతనం కూడా ఉపాధి కూలీ కూలీలకు నాలుగు వందల రూపాయలు, అందరికీ ఆరోగ్య భద్రత ఉచితంగా, డాక్టర్ ఫీజు, పరీక్షలు, శస్త్రచికిత్స అన్ని కూడా అయ్యడానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చే ఇచ్చే బాధ్యత తీసుకుంటాం అంటున్నాం. అదేవిధంగా మా నరసింహారెడ్డి అన్న చెప్తుండు, ఈ ప్రాంతంలో సుమారుగా ఈ మెదక్ పార్లమెంట్ లో పదకొండు వందల కంపెనీలు ఉన్నాయి. అక్కడ చిన్న చిన్న కార్మికులు పనిచేస్తారు, కాంట్రాక్ట్ బేస్ కాంట్రాక్ట్ బేస్ కొన్ని పర్మనెంట్ కంపెనీలలో ఉద్యోగాలు చేస్తారు. వాళ్ళందరికీ కూడా సొంతిల్లు కల ఉంటది, సొంతిల్లు కల ఉంటది. ప్రతి ఒక్కరికి కూడా సొంతిల్లు ఉండాలని కోరుకుంటున్నారు. ఆ సొంతిల్లు కల కూడా గతంలో కూడా ఇందిరాగాంధీ గారు కూడా ఈ ప్రాంతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కూడా ఇందిరాగాంధీ గారు. కాబట్టి ఈ రోజు తెలంగాణలో కూడా మన ప్రభుత్వం ఉంది, ఇందిరా ప్రభుత్వం ఉంది, ప్రజల ప్రభుత్వం ఉంది, మనందరి ప్రభుత్వం ఉంది. రేవంత్ అన్న కూడా ఆరు గ్యారంటీలలోకించి ఒక గ్యారంటీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి కార్మికుడికి కూడా ఏ గ్రామంలో ఉన్నారో ఆ గ్రామంలో ఉన్న కార్మికులకు అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ అయినాయి. అక్కడ అర్హులైన అందరినీ కూడా ఎంక్వైరీ చేసి ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నాం.